Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 28వ భాగాన్ని వినేద్దాం. సాహితీ చనిపోయిన తర్వాత జరపాల్సిన 11 రోజుల కార్యక్రమం అర్జున్ ఎవరికీ చెప్పకుండా పల్లి కాంతమ్మలను మాత్రం పిలిచి జరిపించేశాడు. సార్, మానసమ్మ ఇక్కడికి వస్తుందా అన్నాడు పల్లి. లేదు పల్లి, ఈ ఇంటికి ఇక మీదట రాం, అక్కడే ఉండిపోతాం. ఆ రవిగాడు దొరకాలి, ఈ ఇంటిని బలవంతంగా సాహితీ చేత రాయించుకున్నాడో లేదో తెలియాలి. ఆ తర్వాత ఈ ఇంటి గురించి ఆలోచిస్తాను, అంతవరకు ఇటు పక్కలకి రావడం కుదరదు అన్నాడు. సరే సార్ అన్నాడు పల్లి. పల్లి, రేపు ఆ ఇంటికి వచ్చేయండి. మానస ఒక్కతే ఉంది కదా, కొంచెం అభద్రతా భావంతో ఉంది. తనతో సాహితీ చనిపోయిన విషయం చెప్పకుండా సరదాగా ఉండండి, సరేనా అన్నాడు. అలాగే సార్ అని పల్లి సైలెంట్ అయిపోయాడు. అర్జున్ మళ్ళీ సాహితీ రూమ్లోకి వెళ్ళాడు. ఈసారి అన్ని కబోర్డ్లు ఓపెన్ చేసి వెతికాడు. సాహితీ కబోర్డ్లో ఉన్న లాకర్లో కనిపించింది ఒక చిన్న డైరీ. ఆతృతగా దాన్ని తీసుకుని ఓపెన్ చేశాడు. ఈ మధ్య మొదలుపెట్టినట్టు కొన్ని పేజీలు మాత్రమే రాస్తున్నాయి. రేపు ఆఫీస్లో చదవాలి అని దాన్ని తీసుకుని బయటకొచ్చాడు. ఏంటి మానస హాల్లో కూర్చున్నావు అన్నాడు అర్జున్ మానస పక్కన కూర్చొని. మానస మొహంలో ఆనందం లేదు, ఏదో బాధ కనిపిస్తోంది. ఏమైందిరా అన్నాడు మానసని ఒళ్ళో కూర్చోబెట్టుకుని. అర్జున్, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అంది అతని కళ్ళలోకి చూస్తూ. అర్జున్ ఒక్క క్షణం తడబడినా వెంటనే సర్దుకున్నాడు. నీ దగ్గర నేనేం దాస్తున్నాను, ఏం దాచడం లేదు బంగారం అన్నాడు. ఎందుకో అడగాలి అనిపించింది అర్జున్ అంది బాధగా. మనసులో ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పానా అన్నాడు. చెప్పావు, కానీ ఎందుకో ఈ మధ్య నీ ప్రవర్తనలో నాకు చాలా తేడా కనిపిస్తుంది. ప్రతి విషయం మర్చిపోతున్నావు, తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నావు, లేటుగా ఇంటికి వస్తున్నావు. నీతో పాటు నేను ఆఫీస్కి వస్తానంటే వద్దు అంటున్నావు. ఒక్కోసారి నేను చెప్పిన మాటలు కూడా వినడం లేదు, నువ్వు వింటున్నట్టు నటిస్తున్నావు. ఎందుకు ఇలా ఉంటున్నావు, ఏమైంది నీకు అంది. నిజమే మానస, నువ్వు చెప్పినవన్నీ అచ్చర సత్యాలు, కానీ ఇది విషయం అని నీకు ఇప్పుడే చెప్పలేను. ఇప్పుడు చెప్పినా నా వల్ల తను సూసైడ్ చేసుకుందేమో అనే అనుమానం నీకు కలుగుతుంది. అప్పుడు నన్ను అసహించుకుంటావు. అలా జరగకూడదంటే నేను రవిని పట్టుకుని తీరాలి. సాహితికి వాడికి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి. అప్పటి వరకు ఈ విషయం నీ దగ్గర దాచక తప్పదు అనుకున్నాడు మనసులోనే. అర్జున్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి అంది. లేదురా, నిజంగా అంత మారిపోయానా అని ఆలోచిస్తున్నా అన్నాడు. లేకపోతే నేను అబద్ధం చెప్తున్నానా అంది మొహం తిప్పుకొని. నా మానస ఎప్పటికీ నాకు అబద్ధం చెప్పదు అన్నాడు హగ్ చేసుకుని. నువ్వు కూడా అలాగే ఉంటే బాగుండేది అర్జున్ అనుకుని మానస సైలెంట్ అయిపోయింది. మరుసటి రోజు అర్జున్ ఆఫీస్కి తొందరగా వెళ్ళలేదు. నిన్న మానస అన్ని మాటలు చెప్పాక కూడా తొందరగా ఆఫీస్కి వెళ్తే మానసకి డౌట్ ఇంకా పెరిగిపోతుందని అర్జున్ లేటుగా బయలుదేరాడు. పల్లి కాంతమ్మలు కూడా అర్జున్ ఆఫీస్కి వెళ్ళకముందే వచ్చేశారు. పల్లి కాంతమ్మ ఎలా ఉన్నారు, ఇన్ని రోజులు గుర్తొచ్చానా అంది మానస వాళ్ళని చూసి ఆనందంగా. లేదమ్మా, మేము మా ఇంటికి వెళ్ళాం, నేరుగా ఇక్కడికే వచ్చేసాం అన్నారు వాళ్ళు. మరి సాహితీ అంది అనుమానంగా. మేడం మమ్మల్ని వద్దన్నారమ్మా, అందుకే ఇంటికి వెళ్ళిపోయాం. సార్ కాల్ చేసి ఇక్కడికి రమ్మన్నారు, వచ్చేసాం అంది కాంతమ్మ. ఏంటి సాహితీ మిమ్మల్ని వద్దు అందా? అయినా తనకు అలవాటే కదా తన వాళ్ళని దూరం చేసుకోవడం అంది కొంచెం నిష్ఠూరంగా. మానస తన గురించి వదిలేసి వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు అన్నాడు అర్జున్.
సరే అర్జున్, నువ్వు ఆఫీస్కి బయలుదేరు, నేను చూసుకుంటా అంది. బాయ్ అని మానస నుదుటిన ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు. పల్లి కాంతమ్మలకి రూమ్ చూపించింది మానస. అమ్మా, ఈ ఇంటికి గృహప్రవేశం ఇంకా చేయలేదు, అప్పుడే ఉంటున్నారా అంది కాంతమ్మ. మరేం పర్లేదట కాంతమ్మ, మీ సారు తనకు తెలిసిన పూజారి వాళ్ళని అడిగారట. ఇంటి పని ఇంకో 15 రోజుల్లో పూర్తి అయిపోతుంది. అప్పుడు మళ్ళీ అంతా శుభ్రం చేసుకుని పాలు పొంగించి గృహప్రవేశం చేసుకోమని చెప్పారట అంది మానస. సరేనమ్మా అని కాంతమ్మ ఇంటి పని మొదలుపెట్టింది పల్లితో కలిసి. మానస రూమ్లోకి వచ్చి దేనికోసమో అర్జున్ కబోర్డ్ ఓపెన్ చేసింది. వెతుకుతూ ఉంటే సాహితి అర్జున్కి రాసిన ఉత్తరం మానస కళ్ళల్లో పడింది. ఏంటది అని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూసింది. అర్జున్ ఆఫీస్కి రాగానే మిగిలిన అన్ని పనులు పక్కన పెట్టి నిన్న తెచ్చి దాచిన సాహితీ డైరీ ఓపెన్ చేశాడు. అజ్జు నాకెంతో ఇష్టమైన పేరు. ఈ పేరు విలువ, తన విలువ నాకు చాలా లేటుగా తెలిసొచ్చింది. నా మనసు తన కోసం ఆరాటపడడం మొదలుపెట్టింది. అందుకే తన మీద నాకు కలిగే ఫీలింగ్స్ అన్నీ రాసుకోవడానికి నాకున్న తోడు ఈ డైరీ. డైరీ అయితే నా తప్పుల్ని ప్రశ్నించదు కదా. అజ్జు ఈరోజు మానసతో కలిసి మానస సొంత ఊరికి వెళ్ళాడు. మానసను చూస్తుంటే చంపేయాలన్నంత కోపం వస్తుంది. తనే గనక ఇప్పుడు నా అజ్జు జీవితంలో లేకపోతే నా అజ్జు నన్ను క్షమించి దగ్గరికి తీసుకునేవాడు. అజ్జు జీవితంలో తనెంత ముఖ్యమో నాకు బాగా అర్థమైంది. ఈ విషయం ముందే అర్థం చేసుకోలేక నేను ఇక్కడికి వచ్చాను. నిజంగా నా జీవితంలో ఇంతకు ముందు చేసిన తప్పుల కంటే ఇది చాలా పెద్ద తప్పు అనిపిస్తుంది. రవి మాటలు నేను పట్టించుకోకుండా ఉండాల్సింది. అజ్జుకి దూరంగా అడుక్కు తింటూ బ్రతికినా హ్యాపీగా ఉండేదేమో. ఇప్పుడేమో అర్జున్ని వదులుకోలేక, అలా అని మానస అర్జునులని వేరు చేయలేక నరకం అనుభవిస్తున్నాను. ఏంటో నా జీవితం. అర్జు యూఎస్ వెళ్ళాడు. ఈ రోజు నుండి తను తిరిగి వచ్చేలోపు తనని, ఆఫీస్ని నా గ్రిప్లో ఎలా ఉంచుకోవాలో ఆలోచించాలి. రవి నాకు మంచి చేయాలని చూస్తాడని చాలా భ్రమపడ్డాను. కానీ ఎందుకో తన ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. ఈ ఇల్లు, ఆఫీస్ ఇదంతా నాదే, కానీ నాదే అన్న ఫీలింగ్ కలగడం లేదు. ఏంటో విడ్డూరం. ఈరోజు రవి ఆఫీస్కి రావడం నాకు నచ్చలేదు. తన ప్రవర్తనలోని మార్పు నాకు ఈరోజు చాలా స్పష్టంగా అర్థమైంది. తనకు నా ఇంటితో పాటు ఇంకేదో కావాలి అన్నాడు. ఆ ఇంకేదో అంటే ఏదో నాకు అర్థం కాలేదు. రవిని చూస్తే చాలా భయం వేసింది. తన దగ్గర వచ్చిన మందు వాసన నిజంగా కొద్దిసేపు నన్ను ఊపిరి తీసుకోవడానికే భయపడేలా చేసింది. 4 రోజుల్లో ఇల్లు తన పేరు మీద రాయకపోతే పరిస్థితులు దారుణంగా ఉంటాయని బెదిరించిపోయాడు. నిజంగా చాలా అంటే చాలా భయంగా ఉంది. ఇలాంటి సమయంలో అర్జున్ నా పక్కన ఉండి ఉన్నా నన్ను దగ్గరికి తీసుకుని ధైర్యం చెప్పి ఉంటే ఎంత బాగుండేది. తన గుండెల్లో తలదాచుకుని నా భయాన్ని నిర్భయంగా పారద్రోలేదాన్ని. అంతా నా కర్మ. నా చేతులతో నేను నాశనం చేసుకున్న జీవితం. ఎవరిని నిందించాలి? రవిని ఎంత దూరంగా ఉంచాలని చూసినా కుదరడం లేదు. అర్జున్, మానస కూడా ఇంట్లో లేకపోవడంతో తన ఆటలు ఇంకా ఎక్కువయ్యాయి. ఇష్టం వచ్చినప్పుడు రావడం, ఇంట్లోనే తాగడం కూడా మొదలుపెట్టాడు. ఇవన్నీ పర్లేదు, కానీ తను నన్ను శారీరకంగా కూడా లొంగ తీసుకోవడం నేను భరించలేకపోతున్నాను. నా జీవితంలో మగాడు కొత్త కాదు. అలా అని నాకు ఇష్టం లేని మనిషిని నేను దగ్గరికి రానివ్వలేదు. నాకు నచ్చకుండా నా శరీరాన్ని ఇంతవరకు ఏ మగాడితో పంచుకోలేదు. అలాంటిది రవి నన్ను బలవంతంగా అనుభవిస్తుంటే నిస్సహాయంగా ఉండిపోయాను. నాకంటూ ఇంకేం మిగిలింది? ఎవరి కోసం ఈ నా ఆరాటం అనిపిస్తుంది.
జీవితం నన్ను రకరకాల దారుల్లో నడిపించింది. నాకు చాలా పాఠాలే నేర్పింది. ఇప్పుడు ఇదొక కొత్త పాఠం. నా జీవితం ఎటువైపు పోతుందో చూడాలి. అజ్జు యుఎస్ నుండి తిరిగి రావడానికి ఇంకా 3 రోజులే మిగిలింది. ఇప్పుడు ఇంకా అజ్జు జీవితంలోనే వెళ్ళాలని నాకు లేదు. నేనెంత మాలినమో నాకు అర్థమవుతుంది కాబట్టి అజ్జుకి భార్య స్థానంలో ఉండాలన్న నా కోరిక చచ్చిపోయింది. కేవలం అజ్జు ఒక స్నేహితుడిగా నా జీవితంలో నన్ను ఆదరిస్తే నాకు అంతే చాలు. ఇక్కడ నుండి వెళ్ళిపోయి మళ్ళీ కష్టాలు పడడానికి నేను సిద్ధంగా లేను. అంత ధైర్యం కూడా నాకు ఇప్పుడు లేదు. అందుకే ఆఫీస్ నా పేరు మీద రాయించుకుంటాను. నాతో పాటు అజ్జుకు కూడా దాని మీద పూర్తి హక్కు ఉండేలాగా రాయిస్తాను. I'm sorry Ajju, నేను ఇలా చేయడం తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ మళ్ళీ కష్టాలు పడే ధైర్యం నాకు లేదు. అజ్జు ఈరోజు యూఎస్ నుండి కాల్ చేయడం, తనతో నేను మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. అస్సలు ఊహించలేదు తను నాతో నార్మల్గా మాట్లాడతాడని. ఇప్పుడు నాలోని ఆశ ఇంకొంచెం పెరిగింది. తను నన్ను అర్థం చేసుకుని త్వరలోని దగ్గరకు తీసుకుంటాడేమో నమ్మకం కూడా కలిగింది. ఆ దేవుడికి నేను thanks చెప్పుకుని తీరాలి. సాయంత్రం రవి వచ్చాడు. ఈరోజు తను నార్మల్గా రాలేదు, బాగా తాగొచ్చాడు. తనతో పాటు కొన్ని పేపర్స్ తెచ్చాడు. అవి ఇంటికి సంబంధించిన పేపర్స్. ఖచ్చితంగా ఆ పేపర్స్ మీద సంతకం పెట్టాల్సిందన్నాడు. నేను కుదరదన్నాను. నువ్వు చెప్పినట్టు నిన్ను ఈ ఇంటికి చేర్చాను కాబట్టి నువ్విచ్చిన మాట ప్రకారం ఈ ఇంటిని రాసి ఇవ్వాల్సిందే అన్నాడు. నన్ను అజ్జు తన భార్యగా దగ్గరికి తీసుకుంటేనే ఈ ఇంటిని రాసిస్తానని చెప్పాను. అది ఇంకా జరగలేదు కాబట్టి రాసివ్వనన్నాను. నా సమాధానం తనకు నచ్చలేదు. నన్ను కొట్టాడు. ఈ మధ్యన నన్ను కొట్టడం తనకు సాధారణమైపోయింది. ఇదంతా నేనిచ్చిన చనువే కదా అనుకుని ఏడవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. రేపటిలోపు ఈ పేపర్స్ మీద సంతకాలు పెట్టి ఇంటిని నా పేరు మీద రాసివ్వకపోతే చంపేస్తాను అనుకుంటూ వెళ్ళిపోయాడు. చాలా ఆలోచించాను. ఈ ఇంటిని రవి పేరు మీద రాయడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే తనిచ్చిన పేపర్స్ చింపి పడేశాను. రవి విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. తను ఎలాంటి వాడో తెలిసినా తనని నమ్మి తప్పు చేశాను. ఈరోజు రవి ఉదయమే వచ్చాడు. పేపర్స్ మీద నా సంతకాలు కాలేదని, అసలు పేపర్సే లేవని తెలిసి నాతో గొడవ పడ్డాడు. ఇక నేను ఓర్చుకోలేదలుచుకోలేదు. తనకు ఈ ఇంటిని ఇచ్చేదే లేదని ఎదురు తిరిగాను. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక నన్ను కొట్టాడు. తన దెబ్బలను తట్టుకునే శక్తి లేకపోయినా భరించాను. ఈ ఇంటిని నా పేరు మీద రాయకపోతే నేను చంపేస్తాను, నిన్నే కాదు ఆ అర్జున్ గారిని కూడా వదిలిపెట్టను, చూస్తూ ఉండు అనుకుంటూ వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయాక కూడా చాలాసేపు ఏడుస్తూనే ఉన్నాను. రవి నన్ను కొట్టడం పల్లి కాంతములు కూడా చూశారు. ఇక ముందు వాళ్ళతో నేను నార్మల్గా ఎలా మాట్లాడగలను? నా మొహం ఎలా చూపగలను? నన్ను చూసి వాళ్ళు నా వెనక నవ్వుకుంటారేమో. ఏంటో వెధవ జీవితం, బ్రతికి ఉంటేనే కదా ఈ కష్టాలు అనిపిస్తుంది. డైరీలో అంతా రాసే ఉంది. అది చదవగానే అర్జున్ మనసు భారంగా తయారైంది. సాహితీ నన్ను వదిలి వెళ్ళి ఎంత పెద్ద తప్పైనా చేసి ఉండని, నేను తనని క్షమించి ఉండాల్సింది. నేనే కనుక తనని క్షమించి తనతో ఒక ఫ్రెండ్లా అయినా ఉండగలిగి ఉంటే ఈరోజు తను ఇలా దూరం అయ్యేదే కాదేమో. ఇదంతా నా తప్పే. ఆ రవిని ఊరికే వదిలిపెట్టను. ఇంటి కోసం అంటూ మళ్ళీ సాహితీతో చేరి తనని శారీరకంగా కూడా వదలలేదు వాడు. అలాంటి వాడిని వదిలేస్తే సాహితీ ఆత్మ శాంతించదు అనుకున్నాడు.
అర్జున్కి సాహితీ రాసిన లెటర్ చదవగానే మానస మనసు బాధతో నిండిపోయింది. కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అంటే ఈ లెటర్ వల్లే అర్జున్లో మార్పు వచ్చిందా? తను మళ్ళీ సాహితికి దగ్గర అవుతున్నాడా? అందుకే ఈ మధ్య ఆఫీస్కి తొందరగా వెళ్ళడం, లేటుగా రావడం చేస్తున్నాడా? దానికోసమే నన్ను సరిగా పట్టించుకోవడం ఉండిపోయాడా? ఒక్క లెటరు అర్జున్ సాహితీ తప్పుని క్షమించి తనని దగ్గరకు తీసుకునేలా చేసిందా? ఆ ఒక్క లెటర్ నా మీద అర్జున్ ప్రేమను చంపేస్తుందా? ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కదా, తన మీదున్న ప్రేమ నా మీద ఎందుకుంటుంది? ఇన్ని రోజులు ఆ ప్రేమ కోపం ముసుగులో దాచేశాడు. మళ్ళీ ఇంతకాలానికి బయటకొచ్చింది. ఇక అర్జున్ని సాహితీ విషయంలో నేను వెనక్కి లాగలేను. అర్జున్ నాకు చెప్పకుండా ఈ విషయం దాచాడంటేనే అర్థమవుతుంది కదా తనకి సాహితీ ముఖ్యమని. ఆ విషయం తెలిస్తే ఈ సమయంలో నేను గొడవ చేస్తానని, మళ్ళీ అర్జున్ సాహితీ దూరం అవ్వాల్సి వస్తుందేమో అని భయంతో నా దగ్గర దాచాడేమో. వద్దు, వాళ్ళ జీవితంలోకి నేను వెళ్ళడం అస్సలు వద్దు. నేనే అనవసరంగా అర్జున్ మీద ఆశపడ్డాను. సుగుణతో తన పెళ్లిని జరగకుండా చేశాను. అంతలో అర్జున్ నా మెల్లో తాళి కట్టి నన్ను భార్యని చేసుకున్నాడు. నిజంగా తన మనసులో సాహితీ లేదని ఇన్ని రోజులు నమ్మాను, కానీ ఇప్పుడు నమ్మకం కలగడం లేదు. భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదు అంటారు. దాపరికాలు ఉన్న సంసారం సక్రమంగా ఉండదు. ఇది అంతే. నేను అర్జున్ జీవితంలో ఉండడం కంటే వెళ్ళిపోవడమే బెటర్. తను సాహితీ మళ్ళీ సంతోషంగా ఉంటారేమో, ఉండని అనుకుంది. వెంటనే లేచి ఆ లెటర్ అర్జున్ కబోర్డ్లోనే దాచేసి తను ఒక పేపర్ తీసుకుని అర్జున్కి లెటర్ రాసి బెడ్ మీద పెట్టేసి ఏడ్చి అలిసిన తన మొహం కడుక్కొని బయటకొచ్చింది. ఎక్కడికమ్మా అన్నాడు పల్లి. ఇప్పుడే వస్తాను పల్లి, కాస్త పనుంది అంది. నా పెళ్ళాన్ని తీసుకెళ్ళమ్మా తోడుగా అన్నాడు. వద్దు, నేను వెళ్తున్నానులే అనేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఇలాంటి సమయంలో పుట్టింటికి వెళ్ళడం మంచిది కాదు. మరి ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళి సాహితితో గొడవపడి అర్జున్ జోలికి రావద్దని చెప్తే తను సైలెంట్ అయిపోతుందేమో కదా అనుకుంది. అంతలోని అసలు అర్జున్కి ఇష్టం లేకపోతే సాహితీ మాత్రం ఏం చేయగలిగేది? ఇదంతా అర్జున్కి నచ్చే జరుగుతుంది. అలాంటి తన జీవితంలో నేను ఉండడం వ్యర్థం అనుకుని ముందుకి అడుగులు వేసింది. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మానసకి ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. అయినా తోచిన దారిలో నడవడం మొదలుపెట్టింది. నడుస్తూనే చాలా దూరం వచ్చేసింది. ఆలోచనలో తను ఎంత దూరం వచ్చిందో కూడా గమనించలేదు. నీరసంగా అనిపించడంతో ఒక అపార్ట్మెంట్ ముందు కూర్చుంది. దాహంగా ఉన్నట్టు అప్పటికీ తెలిసొచ్చింది మానసకి. ఎవరిని అడగాలి? కొనుక్కోవాలంటే చేతిలో డబ్బులు లేవు, ఏం చేయాలి అనుకుంటూ కూర్చుంది. కొద్దిసేపటికి ఒక ముసలావిడ వచ్చి మానస పక్కన కూర్చుని ఎవరు కావాలి అంది కన్నడలో. ఆవిడ మాటలకి సమాధానంగా ఇక్కడ ఎవరూ నాకు తెలియదమ్మా అంది. ఓ, మరైతే ఎక్కడికి వెళ్ళాలి అంది. అది తెలియకనే ఇక్కడ కూర్చున్నాను, ఏమీ అనుకోకపోతే కాస్త మంచినీళ్ళు ఇవ్వగలరా అంది. ఆవిడ మానసని ఎగాదిగా చూసి సరే ఆగు అని వాచ్మెన్ పిలిచి నీళ్ళు ఇప్పించింది. దాహాన్ని తీర్చుకోవాలన్న తొందరలో మానస గబగబా నీళ్లు తాగడంతో వెంటనే దగ్గొచ్చేసింది. అయ్యయ్యో నిదానం తల్లి అని ఆవిడ మానస తల మీద చిన్నగా చేత్తో తట్టింది. చాలా thanks అమ్మ అంది మానస నీళ్లు తాగడం పూర్తయ్యాక. అయ్యో, ఇంత మాత్రం దానికి ఎందుకు thanks? ఇంతకు ఏది మీ ఊరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు అంది ఆవిడ.
అవన్నీ చెప్పలేనమ్మా. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా అనాథాశ్రమం లాంటిది ఏదైనా ఉంటే కాస్త చెప్తారా? ఈ సిటీలో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అంది తలదించుకొని. అనాథాశ్రమంలో ఉంటావా అంది ఆవిడ ఆశ్చర్యంగా. అంది మానస. ఆవిడ కొద్దిసేపు మానస వైపు పరిశీలనగా చూస్తుంది. అనాథాశ్రమాలంటే ఇటువైపు లేవు, కానీ నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో ఉండు, నేను మా ఆయన ఇద్దరమే ఉంటాం అంది. మీ ఇంట్లోనా అంది ఆశ్చర్యంగా మానస. అవునమ్మా, నేను మా ఆయన మాత్రమే ఉంటాం. ఎలాగో నీకు ఎవరూ లేరంటున్నావు కదా, మా ఇంట్లో ఉండొచ్చు. ఫలితంగా నాకు పనిలో కాస్త సహాయంగా ఉంటే చాలు అంది. చాలా thanks అమ్మా, నిజంగా తల్లి మనసు అంటే మీదే అంది కళ్ళలో నీళ్ళతో. ఈ దారుణమైన ప్రపంచంలో ఇప్పుడు ఎటు వెళ్ళాలి, నా బిడ్డ భవిష్యత్ ఏంటి అని భయపడుతున్న నాకు ఆ దేవుడే దారి చూపాడు అనుకుంది. ఆవిడ మానసని ఇంట్లోకి తీసుకెళ్లి తన భర్తకి పరిచయం చేసింది. ఇంతకీ నీ పేరేంటమ్మా అంది. మానస అంది చిన్నగా. సరేనమ్మా, నీకు రూమ్ చూపుతాన్రా అంటూ తన వెంట తీసుకెళ్లి మెట్ల కిందన్న చిన్న రూమ్ చూపించింది. ఇంటిని చూడగానే మానస చాలా ఆశ్చర్యపోయింది. లోపల ఇంటీరియర్ అంతా చాలా బాగుంది, ఇల్లు కూడా పెద్దదే, మరి వీళ్ళిద్దరే ఎందుకున్నట్టు అనుకుంది. మానస తనకంటూ ఇచ్చిన రూమ్లో కూర్చొని మళ్ళీ ఆలోచనలు మొదలుపెట్టింది. అర్ధరాత్రి దాటుతుండగా అర్జున్ ఇంటికొచ్చాడు. అతను లేటుగా రావడానికి కారణం లేకపోలేదు. రవి మీద విపరీతమైన కోపం వస్తుంటే తను రవిని పట్టుకోమని చెప్పిన పోలీసుతో మాట్లాడుతూ అతనికి మందు కూడా ఇప్పించి అతనితో పాటు తాగి వచ్చేసరికి టైం అయింది. హాల్లోని పల్లి కాంతమ్మ ఎదురయ్యారు. అర్జున్ విపరీతమైన మత్తులో ఉన్నాడు. పల్లి కాంతమ్మను చూసినా అతను పట్టించుకోలేదు. నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ మానస లేదని కూడా ఆలోచించుకుని అలాగే నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం ఎవరో తట్టి లేపుతున్నట్టు అనిపించి కళ్ళు తెరిచిన అర్జున్కి ఎదురుగా ఎవరూ కనిపించలేదు. మానస నిద్రలేపి హాల్లోకి వెళ్ళిందేమో అనుకుంటూ లేచి కూర్చున్నాడు. నిన్న మానస బెడ్ మీద వదిలేసిపోయిన పేపర్ కనిపించి చేతులకు తీసుకున్నాడు. అర్జున్, నేను నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను, ఎందుకు అని డౌట్ వస్తుంది కదా. సాహితీ నీకు రాసిన ఉత్తరం నేను చదివాను. నువ్వు కూడా ఈ మధ్య అదోలా ఉంటున్నావు, దానికి కారణం నేనే అనిపించింది. అంటే సాహితీ మీద నీకు మళ్ళీ ప్రేమ మొదలై ఉండొచ్చు అంది. తప్పని నేను చెప్పను, ఎందుకంటే తను నీ మొదటి భార్య కదా. తన తర్వాతే నేను నీ జీవితంలోకి, అదే తన స్థానంలోకి వచ్చాను. తను లేదు కాబట్టి ఇన్ని రోజులు భార్య స్థానంలో ఉన్నాను. ఇప్పుడు నువ్వు తనకి ఆ స్థానం ఇచ్చాక నేను ఎలా ఉండగలను? అందుకే మీరు సంతోషంగా ఉండాలని వెళ్ళిపోతున్నాను. మా ఇంటికి వెళ్తానని అనుకోకు. ఇలాంటి కష్ట సమయంలో పుట్టింటికి వెళ్ళి నీ పరువు తీయలేను. నేను ఎక్కడున్నా నాకు నీ సంతోషమే ముఖ్యం. నా కోసం వెతకద్దు. బిడ్డ పుట్టిన తర్వాత తెలియజేస్తాను. బిడ్డను చూడాలనిపిస్తే రావచ్చు, లేదా వద్దు. చాలా కోపంగా ఉంది అర్జున్. నీ మీద కాదు, అలాగని సాహితీ మీద కూడా కాదు, నా మీద నాకే కోపంగా ఉంది. నా జీవితం నా చేతులతోనే నేను నాశనం చేసుకున్నానేమో అనిపిస్తుంది. ఏది ఎలా రాసి ఉందో మనకు ముందే తెలియదుగా. నా తలరాత ఇంతే రాసి ఉందేమో. బాయ్ అర్జున్. అది చదవగానే అర్జున్కి విపరీతమైన నీరసం ఆవహించింది. సాహితీ చనిపోయిన విషయం మానస దగ్గర దాచి తను ఎంత పెద్ద తప్పు చేశాడో ఇప్పుడు తెలిసింది అతనికి. భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదని ఎందుకంటారో కూడా అర్థమైంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.